హలో నమస్తే, నేను journalist ynr. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ఎక్కడున్నారు? సోషల్ మీడియాలో ఈరోజు ఉదయం నుంచి విస్తృతంగా nara lokesh ఎక్కడ అంటూ పోస్టులు చూస్తూ ఉన్నాం. నారా లోకేష్ని విదేశాల్లో అరెస్ట్ చేశారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. nara lokesh గడిచిన 20 రోజులుగా పార్టీ కార్యక్రమాల్లో కనపడట్లేదు. nara lokesh అడపాదడపా ట్విట్టర్లో మాత్రం రకరకాల అంశాలపైన కామెంట్స్ పెడుతున్నారు తప్ప ఫిజికల్గా పార్టీ యాక్టివిటీలో ఎక్కడ ఆయన కనపడట్లేదు. సంక్రాంతి తర్వాత నుంచి, సంక్రాంతి కంటే ముందు కూడా nara lokesh యాక్టివిటీ కనపడలేదు. ఓ పక్క నారా భువనేశ్వరి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. నారా chandrababu నాయుడు గారి అరెస్టు సందర్భంగా మనస్తాపంతో చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడం కోసం. మరోవైపు chandrababu నాయుడు గారికి సంబంధించిన యాక్టివిటీ కనపడుతోంది. బట్ nara lokesh ఏమైపోయారు అనేది అర్థం కాని పరిస్థితుంది. ఆయన పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ ఇటు హైదరాబాద్లో ఉన్న, అటు విజయవాడలో ఉన్న, మంగళగిరిలో ఉన్న ఏదో రకంగా ఎవరో ఒకరిని కలుస్తూ ఉంటారు, పార్టీకి సంబంధించిన వర్కర్స్ని, పార్టీకి సంబంధించిన నాయకుల్ని. సో ఆ రకంగా nara lokesh సంబంధించిన యాక్టివిటీ సోషల్ మీడియాలో కనపడుతూ ఉంటుంది, ఆయన ఎక్కడున్నారో వినపడుతూ ఉంటుంది. కానీ కొద్ది రోజులుగా ఆయన ఎక్కడున్నారో అనేది కనపడట్లేదు, వినపడట్లేదు, కేవలం ట్వీట్స్లో మాత్రమే చూస్తున్నాం. 23వ తారీఖు nara lokesh బర్త్డే సందర్భంగా చాలామంది విష్ చేసినప్పటికీ ఆయన బర్త్డేకి సంబంధించి గతంలో చాలా సందర్భాల్లో ఆయన బర్త్డేకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ బయటికి రావడం చూస్తూ ఉండేవాళ్ళం. ఆయన కలిసి కొంతమంది బర్త్డే విషెస్ చెప్పడం లాంటివి చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈసారి బర్త్డేకి అటువంటివి కూడా ఏమీ కనపడలేదు. బర్త్డేకి కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళారంటూ కొంతమంది చెప్తూ వస్తున్నారు. కానీ నిన్న హీరో మహేష్ బాబు సతీమణి బర్త్డే వేడుకల్లో నారా బ్రాహ్మణి గారు పార్టిసిపేట్ చేస్తారంటూ కొన్ని ఫొటోస్, వీడియోస్ బయటకు వచ్చాయి. సో కుటుంబంతో nara lokesh బయటికి వెళ్ళారు అనే దానికి సంబంధించిన అటువంటి ప్రచారం అవాస్తవం అనేది దాంతో మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి అనే దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి కూడా సరైన సమాధానం రావట్లేదు. ఆయన ఎక్కడుంటే మీకెందుకు, ఎక్కడున్నారో కనపడాలా, మీకు చెప్పాలా లాంటి మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఆయన ఢిల్లీకి వెళ్ళిన సందర్భంగా ఢిల్లీలో లేరు, అరెస్ట్ అయ్యారు, ఢిల్లీలో ఏం చేస్తున్నారు, ఇటువంటి వార్తలు కూడా వచ్చాయి. బట్ ఢిల్లీలో ఆయన యాక్టివిటీ కనపడుతూ ఉంది. ఇటువంటి ప్రచారం జరిగిన సందర్భంలో కొన్ని ఫొటోస్ను కూడా nara lokesh అప్పుడు రిలీజ్ చేసి, ఇగో పలానా దగ్గర ఉన్నాను, పలానా చోటు ఉన్నాను, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, సిఐడి వస్తే నేనే welcome చెప్పి వాళ్ళ కాఫీ కూడా ఇచ్చాను అంటూ కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పుడు మాత్రం nara lokesh ఎక్కడ ఉన్నారో అనే దానిపైన తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ nara lokesh వైపు నుంచి కానీ స్పందన లేదు. న్యాచురల్గా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు ఇన్ని రోజుల పాటు కనపడకుండా ఉండడం, యాక్టివిటీలో లేకుండా ఉండడం అనేది చర్చకు దారితీస్తుంది. గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఓ 10 రోజుల పాటు కనపడకపోతే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ కేసీఆర్ ఏమైపోయారు, ఆయనకు సంబంధించిన పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారు ఏంటి, బయటకు పెట్టాలి అంటూ డిమాండ్ చేశారు. సో దానిపై చాలా పెద్ద చర్చ తెలంగాణ ముఖ్యమంత్రి ఎక్కడ అనే దానిపైన జరిగింది. సో ఇప్పుడు nara lokesh అంశానికి సంబంధించి కూడా అదే చర్చ జరుగుతోంది. మరోవైపు కొంతమంది ప్రచారం చేస్తున్నట్లుగా, కొంతమంది చెప్తున్నట్లుగా, ప్రధానంగా అధికార పార్టీ వైపు నుంచి వస్తున్న వార్తల ప్రకారం nara lokesh అమెరికాకి వెళ్ళిపోయారు, nara lokesh ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు అని. nara lokesh ఎన్నికలకు సంబంధించిన యాక్టివిటీలో, ఎన్నికలకు సంబంధించిన బ్యాకప్ పని చూడడంలో భాగంగా ఎన్నికలకు సంబంధించి నిధుల సమీకరణ కోసం విదేశాలకు వెళ్ళారు అని చెప్తున్నారు, అమెరికాలో ఉన్నారు అని చెప్తున్నారు. అమెరికాలో ఉన్నట్లయితే అమెరికాలో ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి పరారీలో ఉన్న chandrababu నాయుడు గారి మాజీ పిఏ శ్రీనివాస్ని అక్కడ కలిసే ప్రయత్నం చేస్తున్నారు అని, త్వరలో సిఐడి బృందం కూడా అమెరికాకి వెళ్ళబోతోంది అని, nara lokesh కదలికలపైన ap cid కన్నేసి ఉంచిందని, ఇలా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో యాంబిక్విటీ మాత్రం కంటిన్యూ అవుతోంది. ఈ యాంబిక్విటీకి తెర దించాల్సిన అవసరం, తెర దించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి కనిపిస్తోంది. అప్పటి వరకు nara lokesh ఎక్కడ అనే ప్రచారం ఇంకా కంటిన్యూ అయ్యే వాతావరణం కనబడుతోంది.